ఇప్పటికీ ఇంకా చాలామందికి అసహనాన్ని పోలేదు, కోపం పోలేదు, క్రోధం పోలేదు, ఇంకా గర్వం పోలేదు, మైత్రి ఇంకా కలగట్లేదు. కానీ అందరం గ్రేట్ మాస్టర్స్ అంటున్నారు. ఇది ఎలా?
ఈ వాసనలు ఈ వాసనలు ఉండొచ్చు.
ఇంకా ఇవన్నీ అట్లాగే ఉన్నాయి.
నాకు కూడా వాసన ఉంటుంది, ఏదో నైట్ భయపడడమో ఇంకోటో ఉండని, అందుకని నేను గ్రేట్ కదా. నేను చేస్తున్న పనులు చాలా గొప్పవి ఉన్నాయి, అవి చూద్దాం అని క్రోధమో అని కోపమో ఇంకోటి వద్దు మనకి. ఆడు తిడతాడో లేదా డబ్బులు తీసుకుంటాడో ఇంకోటి వద్దు. ఆడు ఇక్కడ వరకు వచ్చాడు కదా, ఇప్పుడు బయట మాంసం తినేవాడు ఉన్నాడు, ఆడు రాక్షసతత్వం చేస్తున్నాడు, ఆడికంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు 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 ఎంత వాళ్ళకి వీళ్ళకి ఎంత గొప్ప పోలికుంది. సో ఇప్పుడు వీళ్ళని ఇప్పుడు ఎవడైతే కోపం ఉన్నాడో వాళ్ళు ఉన్నారో నువ్వు అక్కడ చూడగలవా వాళ్ళని? ఆ రాక్షసతత్వంలో చూడగలవా? చూస్తే మనకి ఎంత బాధేస్తుంది. కానీ నువ్వు ఇక్కడికి వచ్చేసావు, ఇందులో పడిపోయావు, ఏదో రోజు తెలుసుకుంటావు, ఏదో రోజు చక్కగా నీ దగ్గర ప్రేమ ఉంది అది తీసుకుంటావు, నా దగ్గర ఇంకొకటి ఉంది అది తీసుకుంటావు, తెలుసుకుంటాడు, పక్కన తీసుకుంటాడు. అందరూ ఏదో ఒక రోజు ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క దగ్గర నుంచి ఒకటి తీసుకుంటాడు. ఆ రోజు కూడా అతను పరిపూర్ణమవుతాడు.
సో అప్పటిదాకా కొంచెం కంటిన్యూగా ఉండాలి.
వెయిట్ చేయాలి, మనం భరించాలి, మనం అందరినీ భరించాలి. ఇది అందరిది కాబట్టి మనం అందరము అందరినీ భరించాలి. కానీ పిరమిడ్ మాస్టర్ అంటే గొప్ప వాళ్ళు, ఒకసారి గట్టిగా చెప్పాలి. దయచేసి పిరమిడ్ మాస్టర్ని ఎవరిని తక్కువగా చూడొద్దండి. మీరు బయట వాళ్ళకి ఇక్కడికి పోల్చుకుంటే కొన్ని కోట్ల రేట్లు తేడా ఉంటుంది. మీరు బయట వాళ్ళు కావాలంటే చూడండి, ఒక్క నెల పిఎస్ఎస్ మూమెంట్ వదిలి బయట ఉండలేరు. సో అందుకు గ్రేట్ మాస్టర్స్.
ఎస్ అన్న.
వెంకట్ సార్ ఏమన్నాడు, ఇప్పుడు చాలామంది మాస్టర్స్ అని చెప్పుకుంటున్న మన దాంట్లో కూడా అర్షడ్ వర్గాలతో సతమతమవుతున్నారు అని చెప్తున్నాడు. నేనేమంటున్నా అంటే మార్పు అనేది స్లోగా వస్తుంది. ఒకే రోజు ఒకే రోజు మనం ఒక డాక్టర్, ఒక సైంటిస్ట్, ఒక బ్రహ్మర్షి కాలేం. కొద్ది కొద్దిగా ఒక చిన్న పిల్లవాడు ఫస్ట్ క్లాస్ నుంచి tenth, inter, degree, P G, P H D, MPhil అట్లా ఒక ఒక గొప్ప ప్రొఫెసర్ అవుతాడు అనమాట. అది ఒక రోజులో అయిందా? కాదు. ఎంత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి ఏదైనా జాబ్ సాధించాలన్నా, ఒక గొప్ప వ్యక్తి కావాలన్నా ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఏ దేంట్లో కేవలం ఫిజికల్ లైఫ్లోనే మన కంటికి కనపడే ఆ లైఫ్లోనే ఈ చిన్న దాంట్లోనే అంత టైం పడితే మరి ఆధ్యాత్మికతలో ఎన్నో జన్మల సంస్కారాలు, చెడు సంస్కారాలు పోవాలంటే టైం పడుతుంది. అందుకనే సార్ ఏం చెప్పాడు పత్రి సారు, సమయమే సాధన, సహనమే ప్రగతి. సమయమే సాధన. మీరు ఎంత టైం పెడుతున్నారు అనే దాన్ని బట్టి మీ లెవెల్, మీ కాన్షియస్ లెవెల్ పెరుగుతూ ఉంది. మీరు ఎంత టైం ఇస్తున్నారు, ధ్యానానికి ఎంత టైం ఇస్తున్నారు, స్వాధ్యాయానికి ఎన్ టైం ఎంత ఇస్తున్నారు, సజ్జన సాంగత్యానికి ఎంత ఇస్తున్నారు, సేవకి ఎంత ఇస్తున్నారు.
మీకున్న ఇరవై నాలుగు గంటల్లో మీ టైం ఎక్కడ పెడుతున్నారు అన్న దాన్ని బట్టి మీలో మార్పు కొద్ది కొద్దిగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా కొద్ది కొద్దిగా వస్తుంది. దానికి time, there is no time limit. ఒక వ్యక్తి ఒక ఫైవ్ ఇయర్స్లోనే బ్రహ్మర్షి కావచ్చు, ఒక వ్యక్తి ఈ జన్మలో సాధించలేకపోవచ్చు. ఎక్కడ ఉంది? శ్రద్ధ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. భగవద్గీతలో చెప్పాడు శ్రీకృష్ణుడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మీ శ్రద్ధ ఉంటే దాని మీద మీ టైం పెడతారు. ఇది ఇంతే. మీరు దేని మీద శ్రద్ధ ఉంది అనే దాన్ని బట్టి మీకు వస్తుంది అది. Thank you.
Sir Bhagavad Gita గురించి తెలుసు కాబట్టి బహునాం జన్మ అది చెప్పండి.
బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ వాసుదేవ సర్వమితి సా మహాత్మా సుదుర్లభ అన్నాడు. ఎగ్జాక్ట్లీ ఈ యొక్క క్వశ్చన్కి ఇది ఎన్నో జన్మల తర్వాత, దీని అర్థమైందంటే ఎన్నో జన్మల తర్వాత మనిషి తాను ఆ బ్రహ్మస్వరూపమే అని తెలుసుకుంటాడు. మరి ఇది ఎన్నో జన్మల ప్రయాణం, ఒకే రోజు వచ్చేది కాదు ఇది.
కొన్ని వందల జన్మలు ఎత్తిన తర్వాత దాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఆ అన్న చెప్పిన దానికి ముత్యాలు గారు గట్టిగా చెప్ గట్టిగా చెప్పకూడదు సార్కి. ఇంకా ఇంకా.